హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వంకాయ పచ్చడి ఏ విధంగా చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. మనము ముందుగా వంకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటికి ఉన్నటువంటి ముచ్చికల్ని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత వంకాయల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఎటువంటి పురుగులు పుట్రా లేకుండా చూసుకోవాలి. మనము కట్ చేసుకుంటున్నటువంటి వంకాయల్ని నీళ్ళల్లో వేసేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడే పురుగు పుట్ర కూడా లేకుండా అప్పుడు కూడా మళ్ళీ చూసుకోవాలి. కొంచెంగా నూనె వేసుకొని దానిలో ఆవాలు, మినప్పప్పు వేసుకొని అది మగ్గిన తర్వాత వంకాయలు, పసుపు, కొత్తిమీర, టమేటా, ఒక టమేటా కట్ చేశానండి. కొత్తిమీర మీకు రుచికి తగినంత, 2 పచ్చిమిరపకాయలు 2గా విరిచేసాను. అన్నీ కలిపేసేసి మగ్గించుకోవాలి. పూర్తిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న కుంకుడుకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెంగా ఇంగువ వేసి కలిపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎంతో రుచిగా ఉండే వంకాయ పచ్చడి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.